రేపు ఎనిమిదో తా తొమ్మిదో తారీఖున మీకోసం ప్రత్యేకంగా ఈ పన్నెండు వందల పంతొమ్మిది కోసం ఈ ఫెసిలిటేషన్ సెంటర్ అన్నది పెట్టడం జరిగింది. మీకోసం సెపరేట్గా బూత్స్ అన్నది ఎక్కడ కంజెషన్ కానీ ఏమీ లేకుండా ఐదు నుంచి పది నిమిషాల్లో మీరు ఓటు వేసుకొని వెళ్ళిపోయే విధంగా మేము ఇక్కడ పూర్తి స్థాయిలో చర్యలు తీసుకున్నాము. ఇది దయచేసి ఐదో తారీఖున మీరు ఎవరైతే ఓటు వేశారో వారందరూ కూడా గమనించాలి. ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకూడదని చెప్పి నేను జిల్లా కలెక్టర్గా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దీనికి సరిపడా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయటం జరిగింది. ఇది పత్రికలు ముఖ్యంగా మా చిలకలూరిపేట నియోజకవర్గంలో ఉన్న ఓటర్లు, ఈ పన్నెండు వందల పంతొమ్మిది మంది ఉద్యోగస్తులు, వీళ్ళు మళ్ళీ రావాల్సి ఉంటుంది కాబట్టి మీ ద్వారా కూడా ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా ఈ మెసేజ్ని మీరు క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్ళాలని చెప్పి నేను మీడియాని కోరుతున్నాను.
సార్, వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారు సార్? ఇట్లాంటి మిస్టేక్ చేశారు. రేపు రెండు వందల ఇరవై తొమ్మిది ముప్పై దాకా బూతులు చేయాలి కన్సర్న్ ఆఫీసరు. మరి అంత పెద్ద తప్పిదం ఐదు బూతుల్లో మెయింటైన్ చేయలేకపోతే రేపు పదమూడవ తేదీన రెండు వందల ముప్పై బూతులు ఎట్టా మెయింటైన్ చేయగలుగుతారు సార్ అధికారులు?
చెప్తాను, ఇప్పుడు చెప్పండి. స్పెషల్ ఆఫీసర్గా ఒక ఇన్ఛార్జ్గా మనం నియమించాలి. ఇక్కడ మనం నియమించింది ARO, అంటే ఒక తహసీల్దార్ వరకుమార్ని మనం ఇక్కడ ఈ ఫెసిలిటేషన్ సెంటర్కి ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. ఇది వరకుమార్ది పూర్తి బాధ్యత. ఏ బ్యాలెట్ మనం తీసుకొస్తున్నాం, ఏ బ్యాలెట్ పీఓస్కి ఇస్తున్నాము ఏంటన్నది ఆయన బాధ్యత. ఆర్ఓ గారు సూపర్వైజ్ చేసుకోవాలి రిటర్నింగ్ ఆఫీసర్. ఎందుకంటే ఒక పక్కన కమిషనింగ్ జరుగుతుంది ఈవీఎంస్, అది చాలా important exercise. And పోస్టల్ బ్యాలెట్ ఒకటి ఇక్కడ జరుగుతుంది. ఈ సైమల్టేనియస్ ఎక్సర్సైజ్లో ఆయన కూడా పూర్తిగా పర్యవేక్షించాలి. సో ముందుగా అయితే ARO వరకుమార్ది తీవ్ర నిర్లక్ష్యంగా పరిగణించడం జరిగింది. అలాగే ఆర్ఓ నారదముందు కూడా నిర్లక్ష్యంగానే పరిగణించడం జరిగింది. అందువల్ల వెంటనే ఇప్పుడు ARO వరకుమార్ సస్పెండ్ చేయడం జరిగింది. నారదముని గారు కూడా షోకాజ్ నోటీస్ అన్నది ఇవ్వడం జరిగింది. సో ఇటువంటివి ఇంకా ఎక్కడా కూడా అప్పుడు రిపీట్ కాకుండా, ఇందాక మీరు అడిగినట్టుగా పంతొమ్మిది ఇరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్ అంటే అది ఈవీఎంస్తో చేస్తాం. యాక్చువల్గా పోస్టల్ బ్యాలెట్ అన్నది ఏంటంటే కొంచెం ప్రొసీజర్తో పని. ఏంటంటే అందులో థర్టీన్ ఏ డిక్లరేషన్ ఉంటుంది. డిక్లరేషన్ మీద ఎలక్టర్ సిగ్నేచర్ పెట్టాలి, అటెస్టెడ్ ఆఫీసర్ తోటి సంతకం పెట్టాలి, తర్వాత పోస్టల్ బ్యాలెట్ సీరియల్ పేపర్ మీద ఉన్నది అదే నెంబర్ యాజ్ it ఈస్గా అక్కడ థర్టీన్ బి మీద రాయాలి, అలాగే ఇన్నర్ ఎన్వలప్ ఆ కవర్ మీద కూడా రాయాలి. సో ఇలా ప్రతిదీ కూడా పోస్టల్ బ్యాలెట్ అన్నది ఏంటంటే ఈ ఈ ఎవరైతే ఓటు వేస్తున్నారో వారంతా కూడా కరెక్ట్గా ఓటర్ ఎలక్షన్ డ్యూటీ ఉన్నారా, వారందరూ సరైన ఓటర్లా కాదా అన్నది నిర్ధారించడం కోసం ఇంత ప్రాసెస్ పెట్టడం జరిగింది. ఇంత ప్రాసెస్ పెట్టడం వల్ల ఏంటంటే చాలా లాజిస్టిక్స్, చాలా హ్యూమన్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా పెట్టాల్సిన నేపథ్యంలో ఈ ఇది ఈ బ్యాలెట్ బదులు ఈ బ్యాలెట్ అన్నది పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇదైతే ఇటువంటి ఈ ఇటువంటి మిస్టేక్స్ అన్నది ఎక్కడ కూడా రిపీట్ కాకుండా మళ్ళీ ఆర్ఓస్కి, ఏఆర్ఓస్కి ప్రతి సబ్జెక్ట్లోనూ కూడా ట్రైనింగ్ అన్నది ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళందరికీ బెటర్గా ఓరియంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన ముందు ఉన్న ప్రధానమైన ఎక్సర్సైజ్ మూడు. ఒకటి హోమ్ ఓటింగ్. హోమ్ ఓటింగ్ అన్నది రేపు ఎల్లుండి జరుగుతుంది, ఎనిమిది తొమ్మిదో తారీఖులో జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా పదమూడు వందల యాభై మంది ఓటర్స్ ఉన్నారు. సో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మండల్ వైజ్ ఒక టీంని ఏర్పాటు చేసుకున్నారు. ఆ టీంలో ఒక పీఓ, ఏపీఓ, ఒక మైక్రో అబ్జర్వర్, అలాగే బిఎల్ఎస్ బూత్ లెవెల్ ఏజెంట్స్ ఉంటారు, వీడియోగ్రాఫర్ ఉంటారు. సో వీళ్ళందరి సమక్షంలోనూ ఆ ఇంటికి వెళ్ళి ఎక్కడ సీక్రెసీ ఆఫ్ ఓటింగ్ అనేది డిస్టర్బ్ కాకుండా ఓటింగ్ కంపార్ట్మెంట్ పెట్టి అక్కడ ఈ ఓటింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఈ రెండు రోజుల్లో జరగాల్సింది అది. నేను సాయంత్రమే ఆర్ఓస్కి అందరికి కూడా దీని మీద ప్రత్యేకంగా ట్రైనింగ్.